భగవద్గీత అర్జున విషాద యోగము 39వ శ్లోకమును అంతరార్థములతో కూడినటువంటి విశేషార్థాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అర్జున ఉవాచ కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. కథం న జ్ఞేయం అస్మాభిః పాపాత్ అస్మాత్ నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిః జనార్దన. జనార్దన ఓ కృష్ణ, కులక్షయకృతం ఈ కులనాశము చేయబడినటువంటి దోషమును ప్రపశ్యద్భిః చూచుచున్న అస్మాభిః మా చేత అస్మాత్ ఈ పాపము వలన నివర్తితుం మరలు కొనుట కొరకు ఏ ప్రకారము న జ్ఞేయము తెలియదగినది కాదు. కృష్ణ, ఈ దుర్యోధనాదులు కులక్షయకృత దోషమును చూడలేదు. మేము కులక్షయకృత దోషమును చూచుతున్నాము. ఇట్టి పాపము నుండి మరలుట మాకు ఎట్లో తెలియకున్నది అని భ్రాంతితో కూడిన అర్జునుడు పలికెను. అర్జునుడు కృష్ణునితో చెప్పుచున్నాడు, ఈ దుర్యోధనాదులు కులక్షయకృత దోషమును చూడలేదు. లోకములో మనోవికారములతో కూడి ఉన్నవారు మనోసంబంధ విషయములతో కూడి ఉన్నవారై మనోరూప సంసారమునందే పడి ఉన్నవారై ప్రాపంచిక విషయ సుఖములన్నీ పాపదోషయుక్తమైనవే అని వీరు చూడలేదు. ఎందువలనంటే ఆత్మజ్ఞానము లేని వారు మనోచలనం వలన కలిగేటువంటి ఇది పాపదోషమైనది అని గుర్తించలేరు కదా. ఆత్మజ్ఞాన ప్రకాశము గలవారు మాత్రమే ఏ విధంగా గుర్తిస్తున్నారో అలాంటి కోవకు చెందినటువంటి అర్జునుడు ఆ ధర్మభూమి యందు ఈ యుద్ధభూమిలో ఉన్నప్పుడు కృష్ణుడు బోధించినటువంటి భగవద్గీతనంతా 701 శ్లోకముగా చక్కగా విని ఉన్నాడు కదా. మరి వినిన పిమ్మట మరి అసలు భగవంతుని వద్ద చేరడమే మన యొక్క పాప వినాశనము, పాపాన్ని పోగొట్టుకున్నట్లు. ఎంతవరకు మనము గురువును ఆశ్రయించమో భగవంతుని తెలుసుకోలేము. భగవంతుని తెలుసుకోవాలని భగవంతుని యందు భక్తి ఉన్నట్లయితే ప్రతి ఒక్కరూ భగవంతుని అనుగ్రహాన్ని సంపాదించుకొనుట కొరకై చేయునటువంటి ఈ ప్రయత్నము పాపదోషము నుండి రక్షించుట కొరకే అని మనము తెలుసుకోవాలి. అందువలన మరి ఇప్పుడు కృష్ణ పరమాత్మను ఆశ్రయించి పంచపాండవులు భగవంతుని పక్షములోనే ఉన్నారు. అందుకొరకు ఈ కృష్ణునికి అర్జునికి జరిగిన సంవాదములో ఈ మొదటి అధ్యాయములో కానీ మిగతా 18 అధ్యాయములలో కానీ మలినజీవుడైన అర్జునికి కలిగినటువంటి ఈ సందేహములన్నిటినీ ఎవరిని అడుగుతాడు? ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు, మనకి ఏదైనా సంశయాలు వస్తే ఇంట్లో తల్లినో తండ్రినో అడిగి తెలుసుకుంటాడు కదా. మన ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడు, మరి ఆ వచ్చినటువంటి వారు ఎవరమ్మా, నాకేమవుతాడు, మనకు బంధువా, ఆయన ఎక్కడ ఉంటాడు, ఏ ఊరి నుంచి వచ్చాడు అని అడిగి తెలుసుకుంటాడు కదా. మరి అడిగినప్పుడు మనం ఏం చెప్తాము? మన బంధువనో లేకపోతే మన మేనమామ కొడుకో, పెదనాయన కొడుకో, చిన్నాయన కొడుకో అయినా మొత్తం మీద ఒక బంధువు అని వచ్చినప్పుడు వారిని మనము ఆదరించి కూర్చోబెట్టి మరి భోజనము పెడుతున్నాము, సౌకర్యాలు చేస్తున్నాము అని అంటే అది పిల్లలు గమనించినప్పుడు వారికి కలిగిన సందేహమును తల్లినో తండ్రినో అడిగి తెలుసుకుంటారు. ఆ విధంగా మరి మనం గుర్తు చెప్పినప్పుడు వాళ్ళకు సంశయాలు పోగొట్టినప్పుడు వాళ్ళు తెలుసుకున్న పిమ్మట మళ్ళా అడగరు కదా. ఏ విధంగా వాళ్ళకు దృఢమైపోయిందో. మరొకప్పుడు ఎప్పుడైనా ఇంకా ఎక్కడైనా దోవలో కనపడొచ్చినా, ఇంకా ఎక్కడైనా మన ఇంటికి వచ్చినా కానీ వాళ్ళను తాత తాత బాగున్నావా అని అంటారు. ఎందువలన? ఇక్కడ తెలుసుకున్నాడు కాబట్టి. ఇక్కడ తెలుసుకోకపోతే మరలా ఎప్పుడైనా కానీ ఎక్కడైనా ఎదురైనా కానీ వాళ్ళను పలుకరించరు. అంటే పిల్లల్లో అంత ఉత్తేజం ఉంటుంది. ఒక్కసారి గుర్తిస్తే గనక మన బంధువు, మన స్నేహితులు, మనకు అయినవారు అని గుర్తించినప్పుడు వాళ్ళని ఎక్కడ కనపడొచ్చినా కానీ పిల్లలు మళ్ళా పలకరించి వాళ్ళను ఆ విధంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగనే అర్జునుడు కూడా ఆ ప్రయత్నం చేసిన వాడైనందున కృష్ణ పరమాత్మ చెంతనే ఉన్నాడు కనుక అర్జునికి కలిగినటువంటి ఆ సందేహాలు ఈ దుర్యోధనాదుల వలన కలిగేటువంటి ఈ పాపమును ఎందుకొరకు వారు చూడకున్నారు? అందుచేత ఈ దుర్యోధనాదులు కులక్షయకృత దోషమును చూడలేదు. కులక్షయం అంటే ఏమిటి? ఇప్పుడు దేహానికి సంబంధించినటువంటిది అయితే దేహము ఏ ఇంట్లో పుట్టినప్పుడు ఆ కులానికి సంబంధించినటువంటి పేరు, ఆ కులము అవన్నీ మనకు రిజిస్టర్లో ఉంటాయి. అవి కాదు ఇక్కడ ఆధ్యాత్మికములో ఏ కులము అంటే ఆత్మకులమే. ప్రపంచంలో సర్వమానవులు కూడా ఆత్మకు సంబంధించిన కులమే కాబట్టి అందుకొరకు ఆ ఆత్మకు సంబంధించినటువంటి ఆ కులాన్ని క్షయము విడిచిపెట్టి మనసును ప్రపంచ విషయాలలో కూడి ఉన్నవారై ఈ కులనాశము చేయబడినటువంటి ఈ దోషమును చూచుచున్న మా చేత ఈ పాపము వలన మరలుట కొరకును ఏ ప్రకారము తెలియదగినది కాదు. కాబట్టి ఎంతవరకు మనము ఆత్మసుఖాన్ని వదిలిపెట్టి మనలో ఉన్నటువంటి ఆత్మ చైతన్య స్వరూపమని, ఆత్మ యొక్క చైతన్య ప్రకాశము చేతనే మనసు సంకల్పిస్తున్నదని తెలుసుకోలేని వారై ఆ కులక్షయ కృత దోషము గలవారై దానిని చూడలేదు. కనుకనే మేము కులక్షయకృత దోషమును చూచుతున్నాము. మేమంటే ఎవరిక్కడ? అర్జునుడంటే పంచపాండవులతో సహా వ్యానవాయువు ధర్మరాజు, ఉదానవాయువు భీముడు, సమానవాయువు అర్జునుడు, ప్రాణవాయువు నకులుడు, అపానవాయువు సహదేవుడు. అట్లా ఈ విధంగా ఈ 5 వాయువులతో కూడినటువంటి పంచప్రాణములే పంచపాండవులని శ్రీకృష్ణ పరమాత్మ ఒక సందర్భములో చెబుతాడు. పంచపాండవులు నాకు పంచప్రాణములు అని అంటాడు. అందువలన ఈ పంచప్రాణములైనటువంటి ధర్మ, భీమ, అర్జున, నకుల, సహదేవులు ఈ 5 మంది భగవంతుని పక్షంలోనే ఉన్నారు. ఎలాగంటే ఒకసారి మనం తెలుసుకుందాం. ఇప్పుడు వ్యానవాయువు ధర్మరాజు అన్నాం. మరి ధర్మరాజుకు స్థానం ఎక్కడా? ఆకాశ స్థానము.
ఉదానవాయువు భీముడు. మరి ఉదానవాయు స్వరూపుడైనటువంటి భీమునికి స్థానం ఎక్కడా? కంఠస్థానము. మరి అర్జునుడు సమానవాయువు. మరి సమానవాయువు అయినటువంటి అర్జునికి అగ్నిస్థానము, ప్రాణవాయువు ఆపోస్థానము, అపానవాయువు పృథ్వీస్థానము సహదేవుడు, ప్రాణవాయువు నకులుడు ఆపోస్థానము. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానములో చెప్పినందున ఇప్పుడు వీరందరూ భగవంతుని పక్షంలో ఎలా ఉన్నారు అని తెలుసుకునే దాని కొరకే మనం ఇప్పుడు కాస్త విచారణ చేద్దాం. ఈ వ్యానవాయువు అనబడు ధర్మరాజు ఆకాశస్థానమునందు ఉండి మరి దేవుని పక్షంలో ఎలా ఉన్నాడు అని విచారిస్తే, దేవుణ్ణి గురించి మనము శ్రవణము చేస్తున్నాము అంటే ధర్మరాజు దేవుని పక్షములో ఉన్నాడు అంటే వ్యానవాయువు ఆకాశస్థానములో ఉన్నందువలన ఈ వ్యానవాయువే ధర్మరాజు కాబట్టి అందుకు వ్యానవాయువు అనబడు ధర్మరాజు శ్రవణేంద్రియము ద్వారా ధర్మాన్ని పరీక్షిస్తూ పరిశీలన చేస్తూ ధర్మ అధర్మములను గుర్తెరుగుతున్నందువలన అందుకు ఈ ధర్మరాజుకు వ్యానవాయువుకే ధర్మరాజు అని పేరు వచ్చింది. అందుకు ఈ ధర్మాధర్మాలను తెలుసుకునేటువంటి ఈ వ్యానవాయువు అనబడు ధర్మరాజు ధర్మాన్ని తెలుసుకున్నప్పుడు ధర్మమే శ్రేష్టమైనది, స్వధర్మమే శ్రేష్టమైన ధర్మమని, స్వధర్మమే ఆత్మధర్మమని తెలుసుకునటం వలన దేవుని పక్షములో ఉన్నవాడాయను. అలాగే ఇంకా ఉదానవాయువు కంఠస్థానము భీముడు. అయితే ఈ ఉదానవాయు స్థానమునందు ఉన్నటువంటి భీముడు ఏం చేస్తున్నాడు అనినట్లయితే, మరి కృష్ణపక్షము దేవుని పక్షములో ఉదానవాయువు ఉన్నది అంటే దేవునికి సమీపములోనే ఉదానవాయువు ఉన్నందువలన ఈ ఉదానవాయువు బయటికి సాగితేనే ప్రాణవాయువు అవుతుంది, లోపలికి ముడుచుకున్నప్పుడు అపానవాయువు. ఈ రేచకాపూర్వకముల యొక్క రాపిడి చే ఏర్పడినది సమాన వాయువు. అందుచేత ఈ ఉదాన కంఠదేశస్థాని చెప్పినందువలన మరి మంత్రసిద్ధుడు భీముడు కాబట్టి అందువలన మరి శ్రవణము చేసిన పిమ్మటనే జ్ఞానము కలిగినదని, జ్ఞానము కలిగిన పిమ్మటనే జీవుడు తన యొక్క స్వధర్మమైన తన యొక్క కులము ఆత్మకులమని తెలుసుకొని ఆత్మయందే మనసును లగ్నము చేయుట కొరకై మనసును సోహంభావ ధ్యానములో మనసును నిలిపి అంతర్ముఖ ప్రయాణము చేయుటయందే గుర్తించినందువలన ఇది శ్రేష్టమైనదని తెలుసుకున్నటువంటి అర్జునుడు ఆ విధంగా మరలా యోగమునందే ఈ జ్ఞానయుద్ధము కొరకే వారు ప్రయత్నము చేస్తూ ఉన్నారు. అందుకొరకు ఈ ఉదానం కంఠదేశస్థాన్ని చెప్పినందువలన మననాత్రాయత ఇతి మంత్రః.
హంసమంత్రమును సిద్ధి చేసుకున్నటువంటి ఘనకీర్తి గొప్ప బలాఢ్యుడైనటువంటి గొప్ప బలము గలవాడు ఉదానవాయువు అనబడు భీముడు. ఆ విధంగా భీముడును ఇప్పుడు దేవుని పక్షంలోనే ఉన్నాడు. తర్వాత అర్జునుడు, మరి అర్జునికి అగ్నిస్థానము చెప్పినందువలన మరి ఎప్పుడైతే బ్రహ్మబోధను శ్రవణము చేసిన పిమ్మట అజ్ఞానముతో ఉన్నను జీవుడు ఆత్మజ్ఞానము చే ప్రకాశింపబడిన వాడై తనలో ఉన్నటువంటి ఆ పాపమును పోగొట్టుకొని దివ్యత్వాన్ని పొందుట కొరకై చేయునటువంటి ప్రయత్నము చేత కళ్ళు మూసి కనిపెట్టే శక్తిని పెంచుకున్నచో అర్జునుడు జ్ఞానాన్ని ఆర్జించిన వాడై దేవుని పక్షములో ఉన్నవాడాయను.